హాయ్.
చిరంజీవి గారు రెండో సాంగ్ వచ్చింది, ఎట్లా అనిపించారు చిరంజీవి గారు? ఆ డాన్స్ కానీ ఎట్లా అనిపించింది?
చిరంజీవి గారు మాత్రం చంపేశారండి. ఆయన లుక్స్ చాలా బాగున్నాయి, చాలా కొత్తగా ఉన్నారు. ఓల్డ్ చిరంజీవి గారిని చూసినట్టయితే కొంచెం అనిపిస్తుంది కొంచెం అయితే నిజంగా. ఆయన దానికోసం జిమ్ కి వెళ్తే ఎఫర్ట్స్ కూడా పెడుతున్నారు. సో హీఈస్ వెరీ గుడ్ అండి, నిజం చెప్తున్నా, చాలా స్వీట్ పర్సన్ అన్నమాట. కానీ ఇక్కడ వచ్చిన దరిద్రం ఏంటంటే మ్యూజిక్ డైరెక్టర్, లిరిక్ రైటర్ వీళ్ళిద్దరు బాగలేదండి. నిజం చెప్తున్నాను, సాంగ్ బాగలేదు. చిరంజీవి గారు బాగున్నారు కానీ సాంగ్ బాగాలేదు. మొన్న కూడా అంతే, ప్రభాస్ గారు లుక్స్ బాగున్నాయి, ప్రభాస్ గారు ఎఫర్ట్స్ బాగున్నాయి, ఆడ సాంగ్ దొబ్బెట్టారు, ఇక్కడ ఈ సాంగ్ దొబ్బెడుతున్నారు. ఏమవుతుంది మీ తెలుగు ఇండస్ట్రీ వాళ్ళకి ఏమవుతుంది చెప్పండి? పెద్ద పెద్ద హీరోలు, పాన్ ఇండియా హీరోలు మీ చేతిలో పెడుతున్నారంటే, మిమ్మల్ని నమ్మొస్తున్నారంటే మీరు ఏ లెవెల్లో తీయాలి సినిమాలు అనేవి కానీ సాంగ్స్ అనేవి కానీ? కొన్ని స్టోరీ అంటే పర్లేదండి, కొత్త కొత్త యాడ్ తెస్తారా అంటున్నారు. సాంగ్స్ అయినా మంచిగా అయిపోవచ్చు కదా. చిన్న చిన్న సినిమా సాంగ్స్ హిట్ అవుతున్నాయండి. మరి మీకేం చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. మెగాస్టార్ గారు అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఆయన ఒక స్థాయి, ఆయన స్థానం వేరు. ఎట్లాంటి మ్యూజిక్ ఇవ్వాలి మీరు? మొన్న తీసుకోండి రాంబాబు వెడ్స్ ఎవరు, రాంబాయి వెడ్స్, రాజు వెడ్స్ రాంబాయి, వాళ్ళ సాంగ్ ఎంత బాగుంది. ఏ మీరు ఇవ్వలేరా? మీకు ఆ టాలెంట్ లేదా? వాళ్ళకంటే ఎక్కువ లక్షలు పెట్టి ఇస్తున్నారు కదా మీకు మ్యూజిక్ డైరెక్టర్ కానీ లిరిక్ రైటర్లు కానీ. మరి మంచిగా రాయలేరా మీరు? మంచిగా ఇవ్వలేరు సాంగ్. ఏంటండి ఆ సాంగ్ శశిరేఖ? నేను ఏదో ఎక్స్పెక్ట్ చేశా, ఆడు చూస్తే శశిరేఖ తిన్నావా, శశిరేఖ పడుకున్న దానికి సాంగ్ ఎందుకు కూర్చోబెట్టి మాట్లాడితే అయిపోతున్నాయి కదా. మెగాస్టార్ గా సాంగ్ అంటే ఆ లెవెల్లో కాదు. మేము ఎక్స్పెక్ట్ చేసిన విషయంలో 0.0 లేదండి సాంగ్. చాలా హర్ట్ అవుతున్నాను అనిల్ రావిపూడి గారు, మీరు నాకు తిట్టుకున్నా పర్లేదు, ఏమనుకున్నా పర్లేదు, చాలా హర్ట్ అవుతున్నాను. ప్లీజ్ నెక్స్ట్ టైం నుంచి అయినా సాంగ్స్ ఇంకా 4 ఉన్నాయి, 2 అయినాయి, 4 సాంగ్లు మాత్రం ఏ మాత్రం తగ్గద్దు చెప్తున్నా. తగ్గితే మాత్రం బాగోదు. మీకు వచ్చిన నష్టం వచ్చినా పర్లే, మాకు ఒక సాంగ్ వచ్చి తర్వాత విన్నప్పుడు మీకు బాగలేదా, నష్టం వచ్చినా పర్లే, మళ్ళీ మళ్ళీ పాడించి మళ్ళీ చేపించండి. అర్థమవుతుందా? ఇక్కడ మాకు మెగాస్టార్ గారు ముఖ్యము, ఆయన స్థాయి ముఖ్యము, ఆయన స్థానం ముఖ్యం అంతే చెప్తున్నాను. దానికోసం మళ్ళీ మళ్ళీ అయినా కొట్టని చెప్తున్నాను. కానీ బెస్ట్ ఇవ్వండి.
అంటే మీకు ఎందుకు నచ్చలేదు అక్క? ఎందుకు నచ్చలేదు శంకర వరప్రసాద్ సాంగ్ ఎందుకు నచ్చలేదు?
చెప్పానండి, మ్యూజిక్ బాగాలేదు, లిరిక్స్ బాగాలేవు అంతగా.
ఆ, ఆ,
ఆ లిరిక్స్ ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నట్టున్నాయి, దానికి మ్యూజిక్ ఎందుకు కొట్టడం, ఇద్దరు కూర్చొని మాట్లాడిస్తే అయిపోతుండే.
ఆ,
సో అట్లయినా మేము చిరంజీవి గారిని చూసుకుంటాం కదా, దానికి ఎందుకు కష్టపడి ఎక్కడికో తీసుకెళ్ళిపోయి ఎక్కడెక్కడో వెనక బ్యాక్గ్రౌండ్ పెట్టేసి అదేనో పోనీ ఒక స్టోరీలో సీన్ లాగా వెళ్ళిపోయిన ఒక పద్ధతి.
ఆ, ఆ.
అది స్టోరీలో సీన్ లా కూడా వెళ్ళట్లేదు, బ్యాక్గ్రౌండ్ చూపిస్తున్నారు అక్కడెక్కడ ప్లేస్ తీసుకెళ్ళి. వద్దండి, అట్లా వద్దు ప్లీజ్. ఆయన ఇమేజ్ మీరు డౌన్ చేయొద్దు.
అంటే ఫస్ట్ మీసాల పిల్ల కూడా బాగాలేదన్నారు, కానీ ట్రెండ్ ట్రాప్.
మీసాల పిల్ల బానే ఉందండి, ఎవరు బాగాలేదన్నా నాకు అర్థం కావట్లేదు.
ఆ, ఆ,
బానే ఉంది, నేను విన్నాను, 4-5 సార్లు విన్నాక బానే ఉంది సాంగ్. మన చిరంజీవి గారు స్టెప్ బాగుంది, అట్ the సేమ్ టైం నయనతార గారు కూడా బాగున్నారు.
ఆ.
బట్ ఈ సాంగ్ చూస్తుంటే చాలా సినిమాలు చూసినట్టు, లైక్ ఏమంటారు విజువల్స్ కూడా.
కొంతమంది కాంచాయిని సాంగ్ మీమ్స్ వేస్తున్నారు అలా ఉందని.
నేను ఇప్పుడు అదే చెప్పినానండి, శశిరేఖ తిన్నావా అన్నట్టే ఉంది ఈ సాంగ్ కూడా.
నేను లేనప్పుడు. ఆ, ఆ,
కరెక్ట్ కాదండి, ప్లీజ్. చిరంజీవి గారి సాంగ్ అండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే అరిచొచ్చి చెప్తున్నాను అనిల్ రావిపూడి గారు, మీరు దృష్టిలో పెట్టుకోవాలి.
ఆ,
అక్కడ మనకి ఉండేది మెగాస్టార్ గారు, మీకు తెలుసు, మీరు అభిమాని మీరే చెప్తున్నారు.
ఉమ్,
ఒక అభిమానిగా మీరైతే అట్లా ఇస్తారా సాంగ్?
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనైతే ఇవ్వనండి చిరంజీవి గారు, అలాంటి సాంగ్ నేనైతే ఇవ్వను, నిజంగా చెప్తాను. అంత వరస్ట్ సాంగ్ నేను ప్రతి ఒక్కరు విజిల్ వేసుకునేలాగా, షర్ట్ కాలు ఎగరేసుకునేలాగా ఇస్తాం మేము సాంగ్స్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫ్యాన్స్ అంటే అట్లా ఇవ్వాలి మీరు. మీరు ఏం చేస్తారంటే షర్ట్ కూడా ఇట్లా వేసుకోవాలరా బాబు అన్నట్టు ఇస్తారు మీరు. కరెక్ట్ కాదండి అనిల్ రావిపూడి గారు, ప్లీజ్.
<laughs>
ఇంతటితో ఈ సాంగ్ వదిలేస్తున్నాను, కానీ ఇంకా వచ్చే 4 సాంగ్లు మాత్రం పిచ్చ హైప్ ఉండా చెప్తున్నా. ప్రతి ఒక్క దగ్గర ఆ సాంగ్ లో వినిపించాలి అంతే.
ఉమ్.
మెగాస్టార్ ని మళ్ళీ మనల్ని గుర్తు చేసుకోవాలి, ఆ లెవెల్లో మీరు ఇవ్వాలి అంతే. అందుమించి ఇంకేం కోరుకోవట్లేదు.
వచ్చే సాంగ్స్.